అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో bhagavadgita ఇరవై ఒకటి నుండి ముప్పై శ్లోకములు పారాయణం చేస్తూ వాటి భావములు కూడా తెలుసుకుందాము. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. ఓ ధృతరాష్ట్ర మహారాజా, పిమ్మట యుద్ధమునకై నడుము బిగించి సమరసన్నద్ధులైయున్న ధార్తరాష్ట్రులను చూచి కపిధ్వజుడైన అర్జునుడు ధనస్సును పైకెత్తి శ్రీకృష్ణునితో ఇట్లనెను: ఓ అచ్యుత, నా రథమును ఉభయసేనల మధ్య నిలుపుము. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. రణరంగమునందు యుద్ధాభిలాషులై నిలిచి ఉన్న ప్రతిపక్ష యోధులందరను బాగుగా పరిశీలించునంత వరకును, వారిలో ఎవరితో నేను యుద్ధము చేయవలసియున్నదో గమనించునంత వరకును రథమును నిలిపి ఉంచుము. యుద్ధంలో శత్రువులతో తలపడడానికి ముందుగా అసలు శత్రుపక్షంలో ఎవరెవరు ఉన్నారు, వారు ఎంతటి పరాక్రమవంతులు, యుద్ధరంగంలో వారు ఏ వ్యూహంలో నిలబెట్టబడి ఉన్నారు, ఆ వ్యూహాన్ని తను ఏ విధంగా ఛేదించాలి, ఇటువంటి విషయాలన్నింటినీ ఆకలింపు చేసుకోవడం చాలా అవసరం. అందుకే అర్జునుడు శ్రీకృష్ణుడిని ఆ విధంగా కోరడం జరిగింది. యోత్స్యమానానవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. దుర్బుద్ధి అయిన దుర్యోధనునకు ప్రియమును గూర్చుటకై యుద్ధమున పాల్గొనదలచి వచ్చి ఉన్న రాజులందరూ ఒకసారి చూచెదను. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. సంజయుడు పలికెను, ఓ ధృతరాష్ట్ర, అర్జునుని కోరిక మేరకు శ్రీకృష్ణుడు ఆ దివ్యరథమును భీష్మద్రోణులకును ఆ పక్షమునందలి మహారాజులందరికీ ఎదురుగా ఉభయసేనల మధ్య నిలిపెను. పిదప అతడు అర్జునునితో, పార్థ, ఇక్కడ సమావేశమైన ఈ కౌరవ వీరులందరినీ పరికింపుము అని పలికెను. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితృనద పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తదా. తరువాత అర్జునుడు ఆ ఉభయసేనల యందును చేరియున్న పెదతండ్రులను, పినతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, పౌత్రులను, మిత్రులను, పిల్లనిచ్చిన మామలను మున్నగు ఆత్మీయులందరూ చూచెను. ఉభయసేనలయందు అని చెప్పడం వలన కౌరవ సైన్యంలో ఉన్నవారినే కాకుండా తమ సైన్యంలో ఉన్నవారందరినీ కూడా అర్జునుడు పరికించి చూశాడు. స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్. యుద్ధరంగములోనున్న బంధువులందరూ చూచి కుంతీపుత్రుడైన అర్జునుడు అత్యంత కరుణార్ద్ర హృదయుడై శోకించుచూ ఇట్లు పలికెను. పొరుగు రాజ్యాల మీద యుద్ధం అంటే అది వేరు, కానీ ఇక్కడ జరుగుతున్నది దాయాదుల మధ్య పోరు. అటు చూచినా ఇటు చూచినా పరాయి వారెవరున్నారు? తాతగారైన భీష్ముల వారు, గురువర్యులైన ద్రోణాచార్యుల వారు, అన్నలు, తమ్ముళ్ళు, వారి కుమారులు, ఎటు చూచినా అంతా బంధువర్గమే. అందుకే అర్జునుడికి దుఃఖం కలిగింది. కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. హే కృష్ణ, సమరోత్సాహముతో రణరంగమున నిలిచియున్న ఈ స్వజన సమూహమును చూచి నా అవయవములు పట్టుతప్పుచున్నవి, నోరు ఎండిపోవుచున్నది, శరీరమునందు వణుకు గగుర్పాటు కలుగుచున్నవి. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. గాండీవం చేతిలోంచి జారిపోతోంది, చర్మం తపించిపోతోంది, మనస్సు భ్రమకు గురి అయినట్లు తోస్తోంది. కనుక ఇక్కడ నిలబడలేకపోతున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణునితో పలికెను. ఇప్పటి వరకు మొదటి అధ్యాయము అర్జున విషాద యోగములో ముప్పై శ్లోకములు మరియు వాటి భావములు నేర్చుకున్నాము. తరువాతి వీడియోలో ముప్పై ఒకటి నుండి నలభైవ శ్లోకం వరకు నేర్చుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ.